Hello friends, welcome to our S S culture and nature channel. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం ఏమంటే, చేప తలకాయని బేజా ఖరాబ్ కాకుండా ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియో యొక్క స్పెషాలిటీ. అందుకోసం మీరందరూ ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చాలా మంచిగా ఉంటుంది. ఈ విధమైన చేప కటింగ్ మీరు కూడా చూసుకుంటూ పోవచ్చు. చాలా డిఫరెంట్గా ఈయన కట్ చేస్తున్నాడు, అందుకే నేను స్పెషల్ ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఇది రవ్వ చేప అంటారు. ఈ రవ్వ చేపని ఇతను ఈ విధంగా సింపుల్గా గుడ్ వే, న్యూ వేలో కట్ చేస్తున్నాడు. ఈ విధంగా కట్ చేసిన చేపను ఆ తర్వాత ఈ పొట్ట కింద ఉన్నటువంటి ఈకలను కూడా ఈ విధంగా సింపుల్గా కట్ చేసుకుంటుండు. నెక్స్ట్ ఇప్పుడు ఈ రవ్వ చేప కాబట్టి పొట్ట కింద కొంచెం జన అవి అంటే జన అంటే తెలుసు కదండి మీకు కూడా, గుడ్డు, చేప గుడ్డు కూడా ఉండే అవకాశం ఉంటుంది.
జన కొవ్వు ఉంది.
బహుశా చేప గుడ్డు ఏమో అనుకుంటున్నాను.
అందులో జన లేదు, కొవ్వు ఉంది.
ఓ, ఇది చేప గుడ్డు కాదండి, అందులో అన్ని కొవ్వు గడ్డలాగా ఉన్నాయి.
కొన్ని చేపలు.
అవన్నీ క్లీన్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇవి ఇలా ఈ విధంగా పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసేసి స్టమక్ లోపల మొత్తం క్లీన్ చేస్తున్నాడు. తీసి ఫస్ట్ పొట్ట కింది పార్ట్ మొత్తం సపరేట్ చేస్తున్నాడు అన్నమాట. ఈ విధంగా సపరేట్ చేసుకుంటే ఆ పొట్ట కింది భాగం ఏదైతే సపరేట్ చేసి ఉన్నదో అందులో మనకు ఒమేగా ఫ్యాటీ ఉంటుందండి. ఒమేగా ఫ్యాటీ అనేది మన బాడీకి అవసరం, చాలా హెల్త్కి మంచిదని చెప్తూ అంటారు. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత పీసెస్ మీడియం సైజు ఇలా కట్ చేస్తుండ్రు. నీట్గా కట్ చేసి అన్నిటిని కూడా అలా ఆ గిన్నెలో వేస్తారు అన్నట్టు. ఇట్లా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ చేపల ముక్కలు అనేది కట్ చేస్తారు. ఇప్పుడు చూడండి అతను ఎలా కట్ చేస్తున్నాడో. ఇదంతా అందరికీ తెలిసిన విధానమే. కానీ చేప తలకాయని బేజా, బేజా అంటే చేప మెదడు, ఆ మెదడును చిట్లిపోకుండా నీట్గా కట్ చేయడం ఎలా అనేది మనకు చూపించబోతున్నాడు. ఇప్పుడు ఈ వీడియోలో చూసి మనం కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇంటి దగ్గర డ్రెస్సింగ్ చేసుకోవాల్సి వస్తే ఈ చేపల్ని ఇదే విధంగా మీరు కూడా చూసి ఈ వీడియోని చూసి మంచిగా బేజా ఖరాబు కాకుండా చేప తలకాయ నీట్గా కట్ చేసుకోవచ్చండి. అందుకోసం తప్పకుండా పూర్తిగా వీడియో చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మరి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దయచేసి ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కింద కామెంట్లో కూడా తెలియజేయండి. ఇప్పుడు చూడండి,
కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు చూడండి ఇప్పుడు చేప మొత్తం ఆ పీసెస్ కట్ చేశారు కదా. తర్వాత ఇప్పుడు అసలైన పార్ట్కి వచ్చేస్తున్నాం మనం. ఇది ఒమేగా ఫ్యాటీ ఉంటుందని చెప్పాం కదా. ఒమేగా ఫ్యాటీ ఉండే పార్ట్ చేపకు ఎక్కడ ఉంటుందంటే చేప పొట్ట కింది భాగంలో ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అతను క్లీన్ చేసేది ఒమేగా ఫ్యాటీ ఉండేది అన్నట్టు. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఆయిల్ ఆయిల్ ఉంటుంది. మీరు కొంచెం చిన్నపిల్లలకు మాత్రం చాలా నీట్గా తినొచ్చు, ఎందుకంటే ఇందులో ముళ్ళు తక్కువ ఉంటుంది. ఉన్న ముళ్ళు పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి అది సపరేట్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా ఒమేగా ఫ్యాటీ ఉన్న పొట్ట చేప పొట్ట కింది భాగాన్ని ఇట్లా పీసెస్ పీసెస్ కట్ చేసి ఒక బౌల్లో వేసేస్తున్నారు. ఆ తర్వాత అసలు పార్ట్కి వచ్చేసిన ఇప్పుడు ఇది ఇప్పుడు చూడండి, చేప మెదడు చిట్లిపోకుండా ఎలా కట్ చేస్తాడో అది. అక్కడి నుంచి స్ట్రైట్ కొడితే ఇటు ఈ బ్లాక్ సైడ్ బ్లాక్ ఉంది కదా, ఈ పార్ట్ లోపల బేజా ఉంటుంది, అంటే చేప మెదడు ఉంటుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మన మటన్ను మూలుగా బొక్కలో మూలుగా ఉంటుంది కదా, దానికంటే కూడా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తిన్న వరకు మాత్రం తెలుస్తుంది ఈ రుచి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం పెద్ద సైజు ఒక రెండు కేజీలు ఆ పైన ఉన్న చేపను తీసుకొచ్చుకొని ఈ విధంగా సపరేట్ చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. చేప మెదడు ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మటన్లో మూలుగా బొక్క కూడా పనికి రాదండి దీని మించి, అంత టేస్టీగా ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, చేప బేజాని ఏ విధంగా కట్ చేశాడో ఇతను. ఈ పద్ధతిలో కట్ చేస్తే మాత్రం చేప యొక్క బేజా అనేది ఎటు ఖరాబ్ కాకుండా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది, మనకు చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ చేప ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని నీట్గా మళ్ళీ మనం ఈ దొడ్డుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, దాంతో శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని ఫ్రై అంటే ఫ్రై లాగా, లేదా కర్రీ కంటే కర్రీ లాగా ఎలా అంటే ఆ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాం. బాయ్.